ప్రపంచంలో ఉన్న గొప్ప విషయాల్లో డీప్ వెబ్ ఒకటి. గొప్పదంటే అది మంచిదని కాదు, మనుషుల అసలు రూపాన్ని మనకు చూపిస్తుంది. బయట ప్రపంచంలో మనతోనే మామూలుగా తిరిగే మనుషులు వాళ్ళ మనస్తత్వాలు చీకటి కోణంలో ఎలా ఉంటాయో మనకి డీప్ వెబ్ చూపిస్తుంది. ఈ డీప్ వెబ్లో నీకు తోచింది మాట్లాడచ్చు, నీకు నచ్చింది చేయొచ్చు, బయటకు చెప్పలేని బయటకు చేయలేని ఎన్నో పనులు ఇక్కడ చేయొచ్చు. డీప్ వెబ్ మనిషికి స్వతంత్రాన్ని ఇస్తుంది. స్వతంత్రం బయట కూడా ఉంటుంది కదా, ఈ డీప్ వెబ్ ఎందుకు అనుకుంటే పొరపాటే. ఈ స్వతంత్రం మనలాంటి వాళ్ళకి కాదు, మనుషుల్లో ఉండే రాక్షసులకి. కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు నేను కూడా ఈ డీప్ వెబ్కి బాగా అట్రాక్ట్ అయ్యాను. ఇందులో అసలు ఏముందో తెలుసుకోవాలనుకున్నాను. కానీ డీప్ వెబ్ అంటేనే ప్రమాదం అని, అందులో ఉండేవాళ్ళు మనుషులు కాదని, మన ప్రమేయం లేకుండా మన విషయాలన్నీ తెలుసుకునే హ్యాకర్స్ మనల్ని ఏమైనా చేయగలిగే హంతకులు ఉంటారని నాకు తెలుసు. ఈ విషయాలే నన్ను ఇన్ని రోజులు డీప్ వెబ్కి దూరంగా ఉంచాయి. కానీ నా ఫ్రెండ్స్ చాలామంది ఈ డీప్ వెబ్ని మామూలుగా వాడేస్తున్నారు, వాటిలో జరిగే విషయాలు చెప్తున్నారు. ఎంతమంది వెళ్తున్నారో వాళ్ళకి ఏం అవ్వట్లేదుగా అని నాకు కొంచెం ధైర్యం వచ్చింది. మేబీ బయట దాని గురించి అనుకునేంత ప్రమాదకరమైనది కాదేమో అనిపించింది. నా ఫ్రెండ్ని నాకు డీప్ వెబ్ ఎలా వాడాలో చెప్పమని అడిగాను. వాడు ఆ రోజు సాయంత్రం నా రూమ్కి వచ్చాడు. నా ల్యాప్టాప్లో టార్ అనే ఒక సాఫ్ట్వేర్ని డౌన్లోడ్ చేశాడు. డీప్ వెబ్ వాడాలంటే కంపల్సరీగా సాఫ్ట్వేర్ అవసరం. తర్వాత వాడు నన్ను డీప్ వెబ్లో నువ్వు ఇల్లీగల్గా ఏమైనా పనులు చేద్దాం అనుకుంటున్నావా అని అడిగాడు. నేను షాక్ అయ్యాను. లేదు, అలా ఏం లేదు, మామూలుగా చూడ్డానికి అని చెప్పాను. అప్పుడు వాడు ఇల్లీగల్గా ఏమైనా చేయాలనుకుంటే టైల్స్ అనే సాఫ్ట్వేర్ ఉంటుంది, అది వేసుకోవాలి, అప్పుడు నీ వివరాలకి నీకు మరింత సెక్యూరిటీ ఉంటుందని చెప్పాడు. మొత్తానికి వాడు నా ల్యాప్టాప్లో అన్నీ ఇన్స్టాల్ చేశాడు. నాకు ఒక కొత్త ఐపీ అడ్రస్ వచ్చింది. కొంచెం సేపు వాడు నాకు డీప్ వెబ్ గురించి చెప్పాడు. ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, ఎలాంటి సైట్స్ ఓపెన్ చేయకూడదు లాంటి విషయాలన్నీ చెప్పాడు. డీప్ వెబ్లో ఉండే హిడెన్ వికీని వాడే ముందు మాత్రం దాన్ని కంపల్సరీగా సెన్సార్ మోడ్లో ఉంచుకోమని నాకు వాడు మరీ మరీ చెప్పాడు. అలా చేస్తే అనవసరమైన వెబ్సైట్స్ అవి ఓపెన్ అవ్వకుండా ఉంటాయని చెప్పాడు. ఒక 2 వారాలు ఈ డీప్ వెబ్ వాడాక నాకు డీప్ వెబ్ బాగా అలవాటు అయిపోయింది అనిపించింది. చాలా వెబ్సైట్స్ ఓపెన్ చేశాను, చాలామంది కొత్త వాళ్ళతో మాట్లాడాను, ఫ్రెండ్స్ చేసుకున్నాను. ఇప్పుడు డీప్ వెబ్లో ఇంకొంచెం లోపలికి వెళ్ళి ఏముందో చూడాలనిపించింది. హిడెన్ వికీలో సెన్సార్ మోడ్ ఆప్షన్ తీసేశాను. అదే నేను చేసిన పెద్ద తప్పు. తర్వాత డిఫరెంట్ లింక్స్ బ్రౌజ్ చేశాను. ఒక్కో లింక్ లోడ్ అవ్వడానికి బాగా టైం పట్టేది. ఈ టార్ సాఫ్ట్వేర్ కొంచెం స్లోగా ఉంటుంది. లింక్ లోడ్ అయ్యాక చాలా వరకు అన్ని బ్లాంక్ పేజెస్ చూపించేవి. అలా వెతకగా వెతకగా నాకు ఒక సైట్ కనిపించింది. అదే ఆల్ the Gor.
ఇది ఒక చాట్ రూమ్. చాలామంది ఇందులో డిఫరెంట్ టాపిక్స్ గురించి మాట్లాడుకుంటున్నారు. నార్మల్ internet లో నేను చాలాసార్లు మనుషుల్ని చంపడం, తల తీసేయడం, బ్లడ్, యాక్సిడెంట్స్, horror movies చాలా చూశాను. కానీ ఈ చాట్ రూమ్ చూశాక డీప్ వెబ్లో ఉండేవాళ్ళు ఎలాంటి వాళ్ళు అర్థమైంది. ఈ చాట్ రూమ్లో ఉండేవాళ్ళు నిజంగానే హంతకులు. వాళ్ళు చేసిన హత్యల గురించి ఇక్కడ డిస్కస్ చేసుకుంటున్నారు. వాళ్ళు చంపిన వాళ్ళ ఫొటోస్ కూడా ఇక్కడ పెడుతున్నారు. కల్చర్ 045 అనే ప్రొఫైల్ నేమ్తో ఉన్న ఒక వ్యక్తి ఈ చాట్ రూమ్లో స్టేజ్ ఉంది. అక్కడ వాడొక ఇంట్లోకి అర్ధరాత్రి వెళ్ళి ఒక ఫ్యామిలీని ఎలా చంపాడో, ఒక చిన్న పాపని అతి దారుణంగా ఎలా చంపాడో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఆ పాప వాళ్ళ అమ్మా నాన్నని వాళ్ళ మంచం కింద దాక్కుని వాళ్ళు గొంతు కోసి ఆ రక్తం ఆగేంత వరకు అక్కడే ఉండి తర్వాత ఆ పాపని వీడింటికి తీసుకొచ్చి హింసించి చంపేశానని చెప్పాడు. ఫస్ట్ నేను వీడు చెప్పేది అబద్ధం అనుకున్నాను. కానీ వాడు చాట్ రూమ్లో షేర్ చేసిన ఆ పాప ఫొటోస్ చూశాక నా కళ్ళ నుండి నీళ్ళు ఆగలేదు. కల్చర్ 045 పెట్టిన కొత్త ఫొటోస్లో ఒక అమ్మాయి 15 నుంచి 16 సంవత్సరాలు ఉండొచ్చు. ఆ అమ్మాయిని చీరకి కట్టేసి చాలా దారుణంగా కొడుతున్న వీడియో పెట్టాడు. ఆ అమ్మాయి ఏడుస్తూ అరుస్తూ వాంతులు చేసుకుంటుంది. తర్వాత వాడు ఒక డ్రిల్లింగ్ మిషన్ తీసుకొచ్చి ఆ అమ్మాయి తల మీద పెట్టి డ్రిల్ చేసేశాడు. రక్తం ఆ రూమ్లో చిమ్మింది. కెమెరా మీద కూడా రక్తం పడిపోయింది. ఇవన్నీ చేస్తూ ఆ శాడిస్ట్ గాడు నవ్వుతున్నాడు. ఇది చూసి ఇంకా నేను తట్టుకోలేకపోయాను. మీరు మనుషులేనా? మీకు అసలు రాత్రులు నిద్ర ఎలా పడుతుంది అని మెసేజ్ పెట్టాను. అది చూశాక వాళ్ళు నన్ను ఎగతాళి చేయడం ప్రారంభించారు.
నీకు అమ్మాయికి పెద్ద తేడా లేదు, నువ్వు దానిలాగే అరుస్తున్నావు అని
నన్ను ఏడిపించారు. కొంతమంది తిడుతూ పంపించారు. ఇంతలో కల్చర్ 045 టైప్ చేశాడు.
నిజంగానా? నువ్వు ఎక్కడున్నావు బడ్డీ చెప్పు, నిన్ను కూడా ఈ సైట్లో చూడడానికి చాలామంది ఇష్టపడుతున్నారు
అన్నాడు. నాకు కోపం వచ్చింది. నేను వెంటనే నీ మీద, ఈ సైట్ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తానని చెప్పాను. అదే నేను చేసిన చాలా పెద్ద తప్పు. నేను అలా చెప్పిన 2 నిమిషాల్లో ఆ సైట్ అంతా బ్లాంక్ అయిపోయింది. వెంటనే గ్రీన్ కలర్లో ఒక చాట్ బాక్స్ ఓపెన్ అయింది. దానిలో అడ్మిన్ 1 అన్న నేమ్తో ఒకడు
పోలీస్ కంప్లైంట్ చేయి, నువ్వు లైఫ్ లాంగ్ బాధపడేలా మేం చేస్తామని రాసి.
నేను వెంటనే నా పక్కన ఉన్న ఫోన్ తీసుకున్నాను. ఆ రోజు నేను చూసింది నన్ను ఇప్పటికీ ఒక పీడకలలా వెంటాడుతూనే ఉంది. నా ఫోన్లో న్యూ మెసేజ్ అని ఉంది.
పోలీస్కి ఫోన్ చేయి, నువ్వు ఈ రోజే చేస్తావు
అనుంది. ఏ నెంబర్ నుండి వచ్చిందో తెలీదు. అసలు అన్నోన్ నెంబర్ అని కూడా లేదు. ఇంతలో నా వెబ్ క్యామ్ ఆన్ అయిన లైట్ నాకు కనపడింది. నేను వెంటనే వెబ్ క్యామ్ని కవర్ చేశాను. కానీ అప్పటికే చాట్ బాక్స్లో నేను ఫోన్ చూస్తున్న ఫోటో వాళ్ళు పెట్టేశారు. దానిలో మళ్ళీ ఇంకో మెసేజ్ వచ్చింది.
నీ చేతిలో ఫోన్ పక్కన పెట్టి వెబ్ క్యామ్ అన్కవర్ చేయి.
నేను ఫోన్ పక్కన పెట్టేశాను. కానీ వెబ్ క్యామ్ కవర్ చేసే ఉంచాను.
చాట్ బాక్స్లో మళ్ళీ మెసేజ్ వచ్చింది.
అన్కవర్ చేయవా? సరే అయితే
అని నా అడ్రస్, నా పేరు అన్నీ అందులో పెట్టేశారు. నాకు భయం వేసి నేను అన్కవర్ చేశాను. అప్పుడు అతను కొన్ని ఇన్స్ట్రక్షన్స్ చెప్పాడు. అవి నేను మళ్ళీ ఎప్పటికీ ఆ సైట్ ఓపెన్ చేయకుండా ఉండడానికి యూస్ అయ్యేవి. అన్నీ చేశాక ఆ green colour chat box close అయిపోయింది. నా ఫోన్కి ఇంకో మెసేజ్ వచ్చింది. మళ్ళీ ఇందాకలాగే నెంబర్ లేదు. ఆ మెసేజ్లో ఇంకోసారి డీప్ వెబ్లోకి కానీ నా సైట్లోకి కానీ రావడానికి కూడా ట్రై చేయకు అని రాసుంది. నేను పరిగెట్టుకుంటూ నా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి నా ఫ్రెండ్ ఫోన్ తీసుకుని వెంటనే పోలీసులకి కాల్ చేసి విషయం చెప్పాను. కానీ వాళ్ళకి ఎంత ప్రయత్నించినా ఆ సైట్ దొరకలేదు. ఇది జరిగాక నేను నా ఫోన్ నెంబర్, అడ్రస్ అన్నీ మార్చేశాను. నా ఫ్రెండ్ని బతిమాలి వాడి దగ్గరే ఉంటున్నాను. దయించి ఎవరు డీప్ వెబ్లోకి వెళ్ళకండి. కాలేజ్ డేస్లో చేసిన ఈ చిన్న తప్పుకి ఇప్పటికే నేను అనుభవిస్తున్నాను.
మోక్షయిష్యామి మా శుచః.
ఇలాంటి మహాయుగాలు 1000 అయితే అది బ్రహ్మకు ఒక పగలు, ఇంకో 1000 అయితే బ్రహ్మకు ఒక రాత్రి. Let me explain this to you. భూమి మీద ఒక రోజు 24 గంటలు, మార్స్ మీద 25 గంటలు, జూపిటర్ మీద 10 గంటలు. చాలా ప్రశాంతంగా పడుకున్నాను. మంచి కలేదొస్తుంది. ఇంతలో ఎవరో సుత్తితో చెక్క మీద కొడుతున్నట్టు సౌండ్ వినిపించి సడన్గా లేచాను. తర్వాత నా అరుపుల మధ్యలో నా శవపేటిక మీద పడుతున్న మట్టి సౌండ్ తప్ప ఏం వినపట్లేదు. Please like, comment, subscribe and share. Stay safe. Jai Mahishmati.